హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కట్ సారీస్ అండి. ఇవి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి, లేదు అంటే సారీ పర్పస్ అయినా చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Two ninety nine only, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఎనీ టూ సారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం ఎనీ టూ తీసుకోవడానికి అయితే కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఇది డార్క్ ఆరెంజ్ కలర్ అండి. మనకి కల్నేత ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సెల్ఫ్ జెకార్డ్ డిజైన్ అనమాట. ఓవరాల్ గా లాంగ్ ఫ్రాక్ కి ఇలాంటి వాటికి కూడా బాగా సెట్ అవుతుంది. నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only two ninety nine, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మంచి గ్రే కలర్, గ్రే కలర్కి కింద వచ్చేసి జరీ వీవింగ్ అనమాట. Zari weaving border and material వచ్చేసి రా సిల్క్ వస్తుందండి. రా సిల్క్లోనే కొంచెం భాగల్పూరి జూట్ అంటాం కదా, అలా ఉంది. క్లాత్ అయితే బాగుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్. దీంట్లోనే మనం గ్రే కలర్ కూడా చూసాం కదా. ఇది కలర్ వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. కలర్ అయితే డీసెంట్గా అయితే ఉంటుంది. సారీ లెంత్ వచ్చేసి ఆరు మీటర్లు ఉంటుంది. బ్లౌజ్ కావాలి అంటే తీసుకోవచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇది కూడా అంతే, మనకి కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. కలర్ క్లియర్గా కనిపిస్తుంది కదా మనకి, వీడియోకి రియాలిటీకి ఒకే కలర్ కనిపిస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine, any two కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ మంచి గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి కోటా వస్తుంది, లెనిన్ కోటా అనమాట, విత్ సెల్ఫ్ సీక్వెన్సీ అండి. ఇది కూడా అంతే, జెరీ లైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. మంచిగా మనకి జెరీ చెక్స్లో అయితే వచ్చేసింది. టూ నైంటీ నైన్ సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా, ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి షిమ్మర్లో వచ్చిందండి. షిమ్మర్ విత్ ఆర్గంజా అనమాట. డిజైన్ వచ్చేసి కింద golden colour zari weaving design. ఇదంతా మనకి ఏంటంటే షిమ్మర్ ఆర్గంజా వస్తుంది. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంటుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి ఇలాంటి వాటికైతే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, two ninety nine shipping extra. Next one అయితే చూసేద్దాం. ఆనియన్ పింక్ కలర్ అండి. కొంచెం ఏంటంటే వంగపండు కలర్ కూడా మిక్స్ అయింది. కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్.
ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఈవెన్ ఏంటంటే సమ్మర్ సీజన్ కదా, లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా సెట్ అవుతాయి. ఇదైతే ఆఫ్ ఆఫ్ వైట్ అండి. ఇది కూడా అంతే, మనకి ఏంటంటే సెల్ఫ్ సీక్వెన్సీ అయితే వచ్చింది. లాస్ట్ టైం చాలా మంది అడిగారు ఇది, బట్ అప్పుడైతే లేకుండా ఇప్పుడు ఆ స్టాక్ అయితే మళ్ళీ రీస్టాక్ అయింది కదా. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా అంతే, టూ నైంటీ నైన్ షిమ్మర్ వస్తుంది, షిమ్మర్ ఆర్గంజా వస్తుంది. మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. ఒక్కొక్క శారీ టూ టూ పీసెస్ అయితే లేదండి, నేను అది కూడా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది మనకి గోల్డెన్ కలర్కి కింద అంతా మనకి ఏంటంటే జెరీ వీవింగ్ వస్తుంది. అండ్ that మనకి శారీ అంతా గోల్డెన్ కలర్ సెల్ఫ్ చెక్స్ అండి, కోటా వస్తుంది material. And last one pink colour అండి. డిజైన్ అయితే ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine shipping extra. Next one చూస్తున్నారు కదా, ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మనకి ఇలా థౌజండ్ బుటీస్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. Two ninety nine shipping extra. Pure georgette chiffon అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కలర్ కూడా మంచి గ్రే కలర్ అండి. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది, ఇది కూడా స్కై బ్లూ కలర్ అండి. ఇవేంటంటే వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి, అన్నీ ఒకే ప్రైస్ కాబట్టి ఒకే వీడియోలో ఇచ్చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. And even long frock, lehenga, crop టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి, పర్టికులర్గా ఒకదానికని కాదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అనమాట. సారీ లెంత్ ఇవి ఆరు మీటర్లు వస్తాయండి. ఇవేంటంటే ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్ పర్పస్ చాలా మంది తీసేసుకుంటుంటారు. సారీ పర్పస్ కావాలి అంటే తీసుకోవచ్చు, బట్ బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఏదైనా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. లేదు మాకు వద్దు, మేము ఇంతే వేర్ చేసుకుంటాం, దీంట్లో బ్లౌజే తీసుకున్నాం అంటే తీసుకోవచ్చు. ఫైవ్ ట్వంటీ సారీ తీసేసుకొని రిమైనింగ్ the blouse design చేయించుకున్నా బాగుంటుంది. మంచి పర్పుల్ కలర్ అండి, కలర్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ బ్లూ అండి. కలర్ అయితే ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుంది. షిఫాన్ అండి, చాలా లైట్ వెయిట్, క్లియర్గా చెప్పాలంటే చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ. ఏది నచ్చితే అది వెంటనే అయితే మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది ఈ రోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.